Hi friends, welcome back to Katta AYSK videos. ఇదిగోండి, ఈరోజు అయితే మనము దమ్ బిర్యానీ అయితే చేసుకుందాం, మటన్ దమ్ బిరియాని. ఇదిగోండి ఫ్రెండ్స్, అర కేజీ మటన్ అన్నమాట. ఇదిగో చూడండి, అర కేజీ తీసుకున్నాను. ముప్పావు కేజీ బియ్యంలో వేస్తున్నాను అనమాట. చూద్దాము. ఫస్ట్ అయితే ఇట్లాగా కుక్కర్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కుక్కర్లో నూనె పోసుకోవాలి. 1, 2, 3, 4, 5 తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో మొత్తం కట్ అయిపోయింది. ఇగో చూడండి, పలావ్ ఐటమ్స్ మొత్తం వేసుకొని అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇదిగో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. ఇవైతే ఇట్లా వేగనే అవసరం లేదు. ఇదిగోండి, మటన్ వేసేసుకుందాము. మటన్ దమ్ బిరియాని కదా ఈరోజు మనం చేసుకునేది. అర కేజీ అనమాట. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. పెద్ద పెద్ద ముక్కలే కొట్టించుకోవాలి మటన్ దమ్ బిర్యానీకి. ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుందాము. ఒక 4 నిమిషాలు ఈ నూనెలో బాగా వేగనీయాలన్నమాట. వేగనిచ్చేసి నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టేసి 5-6 విజిల్స్ తెప్పిస్తే కొంచెం మెత్తగా ఉడికిద్ది అనమాట. అర కేజీ మటన్లోకి ముప్పావు కేజీ బియ్యం అయితే తీసుకున్నాను నేను. తెలుసు కదా బిర్యానీ ఐటమ్స్ అంటే ఏమేమి ఉంటాయో అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఐటమ్స్ మొత్తం ఫస్ట్ నూనెలో వేగనిచ్చిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని కొద్దిగా మగ్గనిచ్చి తర్వాత మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకొని తిప్పుకొని 4 నిమిషాలు అయితే ఉడికించాలి.
ఫ్రెండ్స్, దీంట్లో కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలు కోసేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఈ పౌడర్ వచ్చేసి మనం వేయించి పెట్టుకున్నాము. ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగ పౌడర్ అనమాట. ఇది వేయించుకున్న తర్వాత దీంట్లో వేసుకొని ఇప్పుడు తిప్పుకుందాము. దీంట్లోకి ఇప్పుడు మనమైతే నీళ్ళైతే పోసేసుకుందాము. ఇవి వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ ఉండి ఉంటాయి. తిప్పుకొని ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకున్నాం కదా, 5-6 విజిల్స్ వచ్చేదాకా అట్టి పెడతాను. అట్టి పెట్టిన తర్వాత ముక్క మెత్తగా వస్తుంది అనమాట. అప్పుడు మనం తీసేసుకొని రైస్ వేసుకుందాము. చూద్దాం ఫ్రెండ్స్. ఈ పక్కన అయితే నేను ఇదిగోండి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేపుకుంటున్నాను నేను. ఇవి వేపేసేసుకొని బిర్యానీ పైన జల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి కొంచెం నెయ్యి వేసి వేయించాను. తర్వాత వేగిన తర్వాత దీంట్లోనే జీడిపప్పు కూడా వేయిస్తాను అనమాట. ఫ్రెండ్స్, విజిల్స్ అయితే స్టార్ట్ అయినాయి. విజిల్స్ అయితే నేను 5-6 తెప్పిస్తాను, ఎందుకంటే కొంచెం మెత్తగా వస్తుంది కదా మటను, అప్పుడు బాగుంటుంది తింటే. అదిగో విజిల్స్, ఇది రెండో విజిల్, ఇదిగో మూడో విజిల్ వచ్చింది. 4, 5, 6 వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ కట్టేసుకోవడమే.
ఫ్రైడ్ ఆనియన్స్ చూడండి ఎంత చక్కగా వేగిపోయినాయో. ఇట్లా వేగించుకొని తీసుకోవాలన్నమాట. ఇవి చక్కగా నోటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి. ఇప్పుడైతే మనం జీడిపప్పు వేయించేసుకుందాము. ఇదిగోండి జీడిపప్పు ఇన్ని అయితే తీసుకున్నాను. ఇవి కూడా వేసేసుకుని వేయించేసుకుందాం. నేతిలో వేయించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. నేతిలో అయితే చాలా బాగుంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, జీడిపప్పు కూడా వేగిపోయినాయి, భలే కలర్ వచ్చినాయి జీడిపప్పు మాత్రం. ఇదిగోండి, పంటి కింద జీడిపప్పు తగులుతూ ఉంటే తినేటప్పుడు ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్ అసలు. జీడిపప్పు చాలా బాగుంది. ఇప్పుడు ఇది గాలంతా పోయేదాకా ఉంచుకొని విజిల్ ఉంచి తర్వాత ఏం చేయాలో నెక్స్ట్ చెప్తాను. ఫ్రెండ్స్, విజిల్ అయితే అయిపోయింది. ఇదిగోండి తీస్తున్నాను. ముక్క అయితే ఇప్పుడు పట్టుకొని చూద్దాము ఎలా ఉందో.
నా కుమారుడు దేవవ్రతుడి హక్కుని దోచుకుంటుంది. భార్యాభర్తల్ని కలిపేంత సమర్థత ఉంటే అత్తని మావయ్యని ఎందుకు కలపలేకపోయారు? నువ్వెంత అమాయకురాలివనుకున్నా వెళ్ళిపోవడం చూసినా ఆపలేనంత అమాయకురాలివి.
కాలిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగో మెత్తగా అయితే వచ్చేసేస్తుంది ఫ్రెండ్స్, పర్వాలేదు. ఇదిగోండి నీళ్లు పోసినట్టే ఉన్నాయి. ఇవి ఒక గ్లాసుడు గ్లాసున్నర ఉంటాయి. దీన్ని బట్టి మనం కొలత నీళ్లు పోసుకోవాలన్నమాట. ఇది చిన్నది అయిపోయింది, అందుకనే ఇప్పుడు పెద్ద కుక్కర్ అయితే పెడుతున్నాను. ఇదిగోండి పెద్దది వచ్చేసింది. ఇది ఫస్ట్లోనే పెట్టచ్చు కదా అంటారేమో, దీనికైతే విజిల్ లేదు, అందుకని ఇది పెట్టలేదన్నమాట. ఇప్పుడు పెడతాను ఇది. ఇదిగోండి ఇది మొత్తం దీంట్లో పోసేసుకుందాము. పోసేసుకొని కనపడుతుందా ఫ్రెండ్స్? ఇప్పుడు దీంట్లో అయితే నీళ్లు పోసుకుందాము మనం. నీళ్లు నేను దేంతో కొలుసుకున్నానంటే బియ్యం నేను దీంతో కొలుసుకున్నాను ఫ్రెండ్స్. దీంతో ఇక్కడికి వచ్చినాయి బియ్యము. ఇప్పుడు దీంట్లో అయితే కొన్ని నీళ్లు ఉన్నాయి కదా, దీని నిండా తీసుకున్నాను. 1కి 1.5 నీళ్ళు అనమాట, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. 1కి 1.5 నీళ్ళు అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా టేస్ట్ కోసం కారం వేసుకుందాము. టేస్ట్ కోసమే ఫ్రెండ్స్, సరిపడ వేసుకోకూడదు. చక్కగా ఇట్లా తిప్పేసుకొని ఇప్పుడు మనం బియ్యం వేసుకోవాలన్నమాట. బియ్యము గంట ముందే నానబెట్టేసుకున్నాను, ఇది కడిగేసి తీసుకొస్తా. ఇదిగోండి, నీళ్ళల్లో బియ్యం వేసేసుకుందాము. బాస్మతి బియ్యం తెలుసు కదా మీకు, పలావ్ రైస్. ఇది కేజీ వచ్చేసి విడిగా తీసుకున్నాం, ప్యాకెట్ కాకుండా. 150 రూపాయలు తీసుకున్నారు. ప్యాకెట్ అయితే 180 అటు చెప్పారు. అయినా ఈ బియ్యం బాగుంటాయని చెప్పి తీసుకున్నా, కాస్ట్ని బట్టి కాదు కానీ బాగుంటుందంట పలావ్కి.
నమస్తే సీతారాం గారు.
ఇది ఇంకా వేసేసిన తర్వాత కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందాము. ఆల్రెడీ మనం మటన్లో ఉప్పు వేసుకున్నాం ఫ్రెండ్స్, కొద్దిగా అయితే వేస్తాను, సరిపోదేమో, మరీ చప్పగా లేకుండా.
అన్ని రకాలు తెలిసి
కొద్దిగా ఉప్పు కూడా వేసేసాను. కలిపేసుకుందాం. కలిపేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాము. ఇది పద్దాక మూత తీసి చూడాల్సిన అవసరం లేదు, ఉడికిపోయిద్ది. ఉడికిపోయిన తర్వాత ఇటు నుంచి మనకి ఆవిరి కొడుతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఇది ఉడికిపోయినట్టు తెలిసిద్ది. ఉడికిపోయిన తర్వాత చూపిస్తాను నేను మీకు.
మా మార్కల్ క్వారీ పుస్తకాలు కొనాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, కొత్తిమీర,
పరీక్ష ఫీజు కట్టాలి. మొత్తం 500 కావాలి.
ఫ్రైడ్ ఆనియన్స్,
నీ క్షేమ సమాచారాలతో వెంటనే ఉత్తరం రాస్తూ పైకం పంపించవలసింది. బాబాయికి నా నమస్కారాలు చెప్పవలెను.
జీడిపప్పు,
ఇట్లు నీ చెల్లెలు నివేద.
గార్నిష్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడాను.
దానికి డబ్బు ఎంత అవసరమని రాసిందో పాపం.
రాయటం సరేనమ్మా, మరి ఏం చేయటం?
అది కావాలంటే పంపాల్సిందే బాబాయ్.
కొద్దిగా నీరు ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత పెడతాం మళ్ళీ.
కానీ ఎలా?
ఏమిటి బాబాయ్, నీకు తెలియందే ఉంది. ఇల్లుందిగా, ఆ ఇంటి మీద ఇంకొక 500 అప్పు పుట్టిస్తే బాబాయ్, ఇక మన విజయ్ వకీలైపోతుంది. నా పరువు పోతుంది బాబాయ్.
నిజమేనమ్మా, కానీ ఇంకా బ్రతికి ఉండదు ఈ ఇంట్లోనే.
ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో చూడండి. ముక్క కూడా చూడండి ఫ్రెండ్స్,
ఏమిటమ్మా ఇది?
ఎంత బాగా వచ్చిందో ముక్క.
ఇల్లు ఖాళీ చేయవలసిన లేదు, ఎంతకాలమైనా ఇక్కడే ఉండొచ్చు అన్నారు మీ చుట్టాలు.
బిర్యానీ ఎక్సలెంట్గా వచ్చింది.
వద్దు బాబాయ్, జీవితాంతం మీ అందరి సహాయం పొందడంతోనే సరిపోతుంది.
పలావ్ అంటారు అనుకుంది,
కానీ నేనెవరికీ సహాయం చేయలేనని ఉండిపోతున్నారు.
చాలా బాగా వచ్చింది. టేస్ట్ మరి ఎలా ఉంది ఏంటనేది మా అబ్బాయిని అయితే అడిగి కనుక్కుందాము.
మన ఇల్లు ఖాళీ పోయి ఇంకా ఇక్కడే ఉండడం బాగోదు.
ప్లేట్లో వేసుకొని వెళ్దాం.
ఈసారి తీసుకెళ్లి వారికి ఇచ్చేయి బాబాయ్. మొన్న రాసిందో లేదో మళ్ళీ వచ్చిందే. విజయ, నిజంగా నువ్వు అదృష్టవంతురాలివే. అసలు మీ అక్కయ్య అక్కయ్య కాదు. నిజం చెప్పారు, మా అక్కయ్య నాకు అమ్మ తర్వాత అమ్మలాంటి. అమ్మైనా అడగందే పెట్టదన్నారు. అడగకుండానే పెట్టే అమ్మ మీ అక్క, అందుకని అమ్మ కన్నా ఎక్కువ.
పీస్ వేసుకొని రైస్ వేసుకొని ఆహాహాహాహా, ఎంత బాగుందో
విజయ, ఒక్కసారి మీ అక్కని చూడాలనుందే. అవునే, ఆ మహాతల్లిని ఒక్కసారి కళ్ళారా చూడాలనుందే. అలాగే
చూద్దాం. ఏమంటాడా వాడు, ఏమంటాడా వాడు.
ఇంత పోటుపోగు ఒక్కసారి ఇంటి మీద పడితే
వేడి వేడిగా కాలిపోతుంది ఫ్రెండ్స్. ముక్క కూడా తీసుకోవడానికి కూడా కాలిపోతుంది.
నువ్వే
చూద్దాం ఎలా ఉందో, తిని చూసి చెప్తాడు.
ఎందుకమ్మా చాలు. ఏం బాగాలేదు, వెళ్ళి కొత్త చీర కట్టుకురా. దీనికి బంగారం లాంటి చీర కాదక్క, ఫోటోకి చీరేం బాగోదు. వెళ్ళక్క. అది కాదు విజయ. పదక్క, నేను వస్తాను. మంచి చీర కట్టుకో. నువ్వెందుకు?
చాలా మైల్డ్గాను ఎవరైనా తినే బిర్యానీ లాగా ఉంది ఇది. చాలా బాగుంది, ఫ్లేవర్ ఈజీగా తెలుస్తుంది. ముక్కు కూడా చాలా బాగా ఉడికింది,
ఇంతవరకు
చాలా బాగుంది ముక్క కూడా,
అదిగోండి ఫ్రెండ్స్, మెత్తగా ఉడికిపోయింది.
చాలా బాగుంది.
నన్ను ఇప్పుడు కొత్త చీర కట్టుకురమ్మంటుందమ్మా. నేను ఎక్కడి నుంచి తెచ్చేది చెప్పమ్మా.
అసలు ఎలా ఉందంటే మంచి 5 స్టార్ హోటల్లోకి వెళ్ళి ఒక 1000 రూపాయలు పెట్టి బిర్యానీ ఆర్డర్ చేస్తే ఎలా ఉండిద్దో సేమ్ అలాగే ఉంది. చాలా అంటే చాలా బాగుంది.
బాబాయ్.
ఇందులో నేను చేసిందే లేదమ్మా.
మీకు కనుక టైం ఉంటే తప్పనిసరిగా ఈ వీడియో చూసి ట్రై చేయండి.
అంతా వీళ్ళ చదువు. మాట మాత్రాన ఎవ్వరు నన్ను
చాలా బాగా వచ్చింది, చాలా బాగా తింటారు కూడా మీరు కూడా.